Hi everyone, welcome to our channel. గుత్తి వంకాయ మసాలా కర్రీ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా వస్తుంది. మరి మనం దానికి కావాల్సినవి ఏమేమో చూసేద్దాము. ఒక గుప్పెడు పల్లీలు, ఒక 2 స్పూన్ల నువ్వులు, అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్, 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్కర, అలాగే 1.5 స్పూన్ ధనియాలు. ఇవన్నీ మనము వేసేసి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇది మసాలా కోసం మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము, మసాలా పౌడర్ కోసం. చూసారు కదా, చిన్నగా ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా మనమైతే ఇవన్నీ చక్కగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. అటు ఫ్రై చేస్తూ ఇటు చూడండి, ఈ విధంగా అయితే వంకాయల్ని మనం కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకోవాలి. నల్లగా అవుతాయి కాబట్టి మనం వాటర్లోనే పెట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక ఆనియన్ ఇలా 4 ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. మసాలా కర్రీ కాబట్టి గుత్తి వంకాయ కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను 3 స్పూన్ల కారం వేసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా వేసేసుకోండి, తగినంత సాల్ట్. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చింతపండు కూడా పక్కన నానబెట్టేసి పెట్టేసుకున్నాను చింతపండు రసం కోసము. ఇప్పుడు చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. మనం అవన్నీ వేసినవి కూడా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని వంకాయలోకి పెట్టేద్దాము. సరిపోయేంత పేస్ట్ వంకాయలో పెట్టుకున్నాక మిగిలిన పేస్ట్ని కూడా మనము అందులోనే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లా ఈవెన్గా మంచిగా మొత్తము లోపటి వరకు పెట్టేసుకోవాలి వంకాయల్లో స్టఫ్ అనేది. అప్పుడే మనం వంకాయ తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగుంటుంది. ఇక్కడ 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకును వేసుకున్నాను. కరివేపాకు కొంచెం ఇక్కడ వేసుకోండి, లాస్ట్కి ఇంకా కర్రీ అయిపో వస్తుంది అనగా ఇంకో కొంచెం వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం స్టఫ్ చేసుకున్న వంకాయలను ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయలు కొద్దిగా మగ్గే వరకు మనం ఆయిల్లో ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనము స్టఫ్ చేసిన మసాలా పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి చక్కగా ఉంటుంది టేస్ట్ తింటూ ఉంటే. చూడండి, కొద్దిగా పసుపును యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మనము వంకాయలోకి స్టఫ్ చేసుకున్నాక మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని మనం ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే బాగుంటుంది. ఆ పచ్చి వాసన అనేది పోతుంది మసాలాది. మనము ఇప్పుడు మనం వంకాయలోకి పెట్టగా మిగిలిన పేస్ట్ కూడా వేసేసి ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసేసుకుందాము.
మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా లేకపోతే ఇంకా వెరైటీగా ఏమన్నా చేస్తారా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. చూసారు కదా, ఇట్లా మిగిలిన పేస్ట్ కూడా వేసేసి ఒకసారి అంతా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచేసుకుందాము. అప్పుడు పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది. అలాగే సైడ్స్కి మనకి ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు చూసారు కదా, చక్కగా మసాలా అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయింది. సైడ్ నుండి మనకు ఆయిల్ కూడా వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని కూడా ఇందులో వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుందండి. మీకు థిక్ గ్రేవీ కావాలి అనుకుంటే కొద్దిగా చింతపండు రసం వేసుకోండి. మీ పులుపుకి అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనము ఉంచేసుకుంటే ఎంతో సూపర్గా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయినట్టే. వేడి వేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. మనం పలావ్ రైసెస్ దేంట్లోకైనా వేసుకోవచ్చు, వెజ్ బిర్యానీలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ప్లెయిన్ బగారా రైస్లోకి, ప్లెయిన్ వైట్ రైస్లోకి సూపర్ అంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. సైడ్స్ నుండి మనకి ఇలా ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయిపోయినట్టే అండి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు ఆయిల్లో వేసాం కదా, ఇప్పుడు మిగిలిన కరివేపాకుని పైనుండి కొత్తిమీరని వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే అండి. ఎంత సూపర్గా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయినట్టే. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా, ఇలా తుక్క తుక్కుమన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా white rice, bagara rice, pulao rice, veg biryani ఎందులోకైనా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ మీరు వేరే ఏదైనా మెథడ్ ఫాలో అవుతున్నట్లయితే ఎలా చేస్తారో కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో మన గుత్తి వంకాయ మసాలా కర్రీ, అంతే టేస్టీగా కూడా ఉంది. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.